ఎమ్మెల్సీలు మాత్రమే ఎందుకు వెళ్ళిపోతున్నారు jagan వదిలి? నిజంగా ఉండలేక, ఏమండలేక?
భవిష్యత్తు చూసుకుంటారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్కి ఇంకా భవిష్యత్తు లేదు.
ఉమ్.
ఇప్పుడు అతనికి మళ్ళీ చిలకలూరుపేట అమ్మాయిని పంపిస్తున్నారు రజనీని, అతనికి ఇంకెక్కడుంది?
ఉమ్. అవును.
ఇప్పుడు అదే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరిపోతే మళ్ళీ ఎమ్మెల్సీ కంటిన్యూ చేస్తారేమో అతనికి, లేదా అందులో చేరాక ఏదైనా ఏ నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఇక్కడ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కూడా ఉంది.
ఉమ్.
తాజాగా వినబడుతున్న లెక్క ఏంటంటే పార్లమెంట్కి అయితే నెలకి కోటి రూపాయలు అట, ఎన్నాళ్ళు కాలపరిమితి వదులుకుంటే అంత, మండలకైతే ఉన్నంత కాలానికి లెక్క.
అంటే ఆ టైం ఉన్నంతసేపు. ఇప్పుడు ఈయనకు నాలుగు ఏళ్ళు ఉందట ఇంకా రాజశేఖర్కి.
అప్పుడు నెలకి ఎంత వస్తుంది, ఐదు ఇస్తారో పది ఇస్తారో తెలియదు.
ఉమ్.
ఓ బల్క్ అమౌంట్గాను వస్తుంది, ఒకవేళ డబ్బులు అయితే డబ్బులకైతే, లేదేదో పదవి గురించి అయితే ఏదో ఒప్పందం చేసుకుని ఉంటారు కదా,
ఉహు. ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు రకాలుగా ప్రయోజనం ఉండొచ్చు కదా బేసిక్గా.
అవును.
ఇంకోటి అక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా ప్రెషర్ చేస్తున్నప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎందుకు వెళ్ళిపోయాడు, కొడాలి నాని మీద ఎంత ప్రెషర్ జరిగింది, వల్లభనేని వంశీ మీద ఎంత ప్రెషర్ జరిగింది.
ఉమ్. ఉమ్. అవును.
కమ్మ సామాజిక వర్గానికి వైసీపీలో తగిన గౌరవం ఉండదనేటటువంటిది ఒక ఫీలింగ్ పెరిగిపోయింది అది బలంగా.
అవును. ఉమ్. అవును.
అందులో మర్రి రాజశేఖర్కి వచ్చేటప్పటికి అక్కడ ఏం చేయలేరు, ఎందుకంటే తనకు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు రెండు వేల పద్నాలుగు ఓడిపోయాడు, పంతొమ్మిదిలో ఛాన్స్ ఇచ్చారు, ఇది పంతొమ్మిదిలో ఇవ్వలేదు ఛాన్స్, విడదల రజనీ చేసి దానికి బదులుగానే ఎమ్మెల్సీ ఇచ్చారు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అనేది ఏంటి, అప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానన్నారు నన్ను అనేటటువంటి, కరెక్టే.
ఉమ్.